Hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your Kiran Kodumuru. Yes, మరి టీఎస్ టెట్ ఆన్లైన్లో అప్లై చేసే విధానం స్టెప్ బై స్టెప్గా చూద్దాం. ఎక్కడ కూడా మిస్టేక్ చేయకండి. సో ఫీ వచ్చేసి మనకి థౌజండ్ రూపీస్ ఉంది, రెండు పేపర్లు రాస్తే టూ థౌజండ్ ఉంటుంది, చాలా వాల్యుబుల్. అండ్ అదేవిధంగా ఫర్దర్ ఒకసారి మిస్టేక్ చేసిన తర్వాత మళ్ళీ ఇంక ఎడిట్ ఆప్షన్ ఇస్తారా సార్ అనేసి అడుగుతూ ఉన్నారు. సో అలా కాదండి, ఫస్ట్ అప్లై చేసేటప్పుడు ప్రాపర్గా అప్లై చేయండి, స్టెప్ బై స్టెప్ చాలా క్లియర్గా చూడండి. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే గూగుల్లోకి వెళ్ళండి, సెర్చ్ బార్లోకి వెళ్ళేసి ఇక్కడ ఏదైతే ఉందో ఇది ఇది టైప్ చేయండి, T S TET two thousand twenty four dot A P T online. ఇక్కడ ఏపీ కనపడుతుంది, ఏపీ అనుకోకండి. సో ఇది టీఎస్ టెట్కి సంబంధించింది. సో టైప్ చేసి జస్ట్ ఎంటర్ కొట్టారంటే మనకి వెబ్సైట్స్ అనేవి లింక్స్ డిస్ప్లే అవుతుంటే ఫస్ట్ లింక్ కనపడుతుందండి మనకి టీఎస్ టెట్ అనేది, రైట్. సో ఇక్కడికి వచ్చేస్తుంది మనకి website Telangana state teacher eligible test T S TET two thousand twenty four official వెబ్సైట్లోకి enter అవుతాం మనమైతే. ఇక్కడ మనకి అన్నీ కూడా పైన notification, syllabus, information bulletin, everything కూడా మనకి ఇక్కడ కనపడుతూ ఉంటుంది. అండ్ ఇక్కడ మేజర్గా వచ్చేసి మనకి ఈ టూ మేజర్ స్టెప్స్ అండి. ఇక్కడ మనకు నాలుగు కనపడుతున్నాయి, పైన ఐదు కనపడుతున్నాయి. ఫీ పేమెంట్ ఒకటి, అప్లికేషన్ సబ్మిషన్ ఒకటి, పేమెంట్ స్టేటస్ చెకింగ్ ఒకటి, జనరల్ నెంబర్ చెక్ చేసుకోవడం, print application. So first step వచ్చేసి ఫీ పేమెంట్ అండి. ఫీ పేమెంట్ పైన క్లిక్ చేయగానే ఇక్కడ మనకు కొన్ని డీటెయిల్స్ అడుగుతుంది చూడండి, ఒక్కసారి చూద్దాం ఫాస్ట్గా. అప్లికెంట్ నేమ్ అండి, మీ name as per S S C memo అండి. మెమోలో ఏ విధంగా ఉందో ఆ విధంగా, సర్నేమ్ ముందు ఉంటే ముందు, వెనక ఉంటే వెనక, క్యాపిటల్స్ ఉంటే క్యాపిటల్, స్మాల్ ఉంటే స్మాల్, స్పేస్ ఎక్కడ ఉంటే అక్కడ. Next Aadhaar number and then email I D, mobile number, date of birth. Next వచ్చేసి మనకు తెలంగాణ స్టేట్ వల్ల కాదా, yes or no, and examination paper, paper one paper టూనా రెండు అపియర్ అవుతున్నారా. సో ఇది సెలెక్ట్ చేసుకుంటే ఆటోమేటిక్గా అమౌంట్ అనేది కనపడుతుంది ఇక్కడ. సో ఆల్రెడీ టీచర్ అయ్యుండి అప్లై చేస్తే ఇక్కడ మనకు ఎస్ అని సెలెక్ట్ చేసుకుంటే మీ టీచింగ్ డీటెయిల్స్ ఎక్కడ ప్రజెంట్ వర్కింగ్ డీటెయిల్స్ మొత్తం కూడా ఫిల్ చేయవలసి ఉంటుంది. లేదు నేను టీచర్ని కాదు అనుకున్న సందర్భంలో నో సెలెక్ట్ చేసుకోండి, సరిపోతుంది. ఇవన్నీ కూడా ఎంటర్ చేసి మనకి ఫర్దర్ ఫీ పేమెంట్ ప్రొసీడ్ కావచ్చు. సో నేనైతే ఫాస్ట్గా డీటెయిల్స్ అయితే అయితే ట్రై చేస్తానండి. సో ఇక్కడ ఫస్ట్ మీ పేరు and then applicant Aadhaar number enter చేయండి. సో మన మన యొక్క ఆధార్ నెంబర్. సో మీరు ఫస్ట్ మీ దగ్గర పెట్టుకోవాల్సింది ఏంటంటే ఖచ్చితంగా ఫీ పేమెంట్ తర్వాత అప్లై చేసేటప్పుడు ఖచ్చితంగా ఆధార్ కార్డు ఉండాలి, టెన్త్ క్లాస్ మెమో ఒకటి ఉండాలి, నెక్స్ట్ మీ యొక్క డెబిట్ కార్డ్ ఫీ పేమెంట్ కోసము, అండ్ then photo వచ్చి స్కాన్ చేసి పెట్టుకోవాల్సి ఉంటుంది. ఫోటో వచ్చేసి టూ హండ్రెడ్ కేబీ కంటే తక్కువ ఉండాలి, సిగ్నేచర్ వచ్చేసి ఫిఫ్టీ కేబీ కంటే తక్కువ ఉండాలి. ఓకేనా? సో రైట్, డీటెయిల్స్ మొత్తం నేను ఇక్కడైతే ఎంటర్ చేస్తున్నానండి. ఇక్కడ మనకి మెయిల్ ఐడి ఎంటర్ చేయండి, అండ్ నెక్స్ట్ వచ్చేసి మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి, and then date of birth. Date of birth మీకు కీబోర్డ్లో రైట్ సైడ్ ఉన్న కీబోర్డ్ అయితే పనిచేయదండి. మీకు ఇక్కడ ఫంక్షన్ కీస్ కింద ఉండేటువంటి నెంబర్ బోర్డ్ ఏదైతే ఉందో అది మాత్రమే పనిచేస్తుంది కాబట్టి దాని ద్వారా మాత్రమే ఎంటర్ చేయండి. సో ఇన్ కేస్ మీరు ఇంటర్నెట్ పోయి అప్లై చేస్తున్నట్లయితే ఒకటి పది సార్లు మీరు చెక్ చేసుకోండి. అండ్ ఇక్కడ మీరు తెలంగాణ స్టేట్కి చెందిన వాళ్ళైతే ఎస్, లేదంటే నో. మీరు పేపర్ వన్, పేపర్ టూనా, లేకుంటే రెండు అపియర్ అవుతున్నారా? నేను పేపర్ టూ అపియర్ అవుతున్నాను. సో ఇక్కడ పేపర్ టూ సెలెక్ట్ చేసుకోండి. You have already paid paper two కోసం నేను ఆల్రెడీ పే చేసినట్టుగా నాకు అంటే ఫర్దర్ డీటెయిల్స్ చూపిస్తుంది. పేపర్ టూ సెలెక్ట్ చేసుకుంటే అమౌంట్ డిస్ప్లే అవుతుంది ఇక్కడ మనకి ఎంత అనేది. అండ్ మీరు గవర్నమెంట్ టీచర్ అయితే ఎస్ సెలెక్ట్ చేసుకోండి, లేదంటే నో సెలెక్ట్ చేసుకోండి. ఎస్ అని సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి. సో సెలెక్ట్ పోస్ట్ అని అడుగుతాం. సో మనకి ఏ పోస్ట్ ఆల్రెడీ మీరు ఇప్పుడు గవర్నమెంట్ టీచర్ అయితే మాత్రం సో ఎక్కడ పనిచేస్తున్నారు, సో ఎవ్రీథింగ్ డీటెయిల్స్ అని అడుగుతుంది. సో నేను గవర్నమెంట్ టీచర్ కాదు అంటే నో సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ పాస్ అయ్యారా మీరు, సో మీ యొక్క టీచర్ ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో బీఎడ్ కావచ్చు, డిఎల్ఈడి కావచ్చు, ఏదైనా కావచ్చు, పాస్ అయ్యారా, ఫైనల్ ఇయర్లో ఉన్నారా? ఎందుకంటే ఫైనల్ ఇయర్ వాళ్ళకి కూడా మనకి టెట్ రాసుకోవడానికి అవకాశం ఇచ్చాడు కాబట్టి మీరు ఫైనల్ ఇయర్లో ఉన్నట్లయితే క్రింది ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి, లేదు ఆల్రెడీ కంప్లీట్ చేస్తుంటే పై ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసిన తర్వాత మీరు ఇన్ఫర్మేషన్ బులెటిన్లో ఉండేటువంటి సమాచారం మొత్తం చదివారంటే ఎస్ అని అడుగుతుంది, ఎస్ అని పెట్టేసేయండి. అండ్ పేమెంట్ టైప్ మీరు ఎలా చేస్తున్నారు, నెట్ బ్యాంకింగా, డెబిట్ కార్డా, ఏం యూజ్ చేసి పేమెంట్ చేయాలనుకుంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ డెబిట్ కార్డ్ అనుకోండి, డెబిట్ కార్డ్ సెలెక్ట్ చేసుకుందాం. సో ఇక్కడ మనకి ఎగ్జామినేషన్ పేపర్, అమౌంట్ ఇవన్నీ కూడా సెలెక్ట్ చేయండి. నేను ఆల్రెడీ పేమెంట్ చేశాను కాబట్టి నాకు చూపించట్లేదు. సో ఇక్కడ పేపర్ వన్, పేపర్ టూ సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ అమౌంట్ చూపిస్తుంది. రెండు పేపర్లు చూసుకుంటే ఇక్కడ టూ థౌజండ్ చూపిస్తుంది. అండ్ ఇక్కడ పేమెంట్ టైప్ వచ్చేసి మనం ఇప్పుడు చూసాం కదా, డెబిట్ కార్డ్ అవి సెలెక్ట్ చేసుకోవాలి. ఫీ అనేది ఇక్కడ డిస్ప్లే అవుతుంది. అండ్ then captcha enter చేయండి, five three one five one two captcha enter చేసిన తర్వాత మీరు ఇక్కడ ఫర్దర్ డిక్లరేషన్ ఉంటుందండి. ఇక్కడ ఇది డెఫినెట్గా టిక్ చేసుకోండి. టిక్ చేసిన తర్వాత ప్రొసీడ్ టు పేమెంట్ అనండి. సో ఇక్కడ ప్రొసీడ్ టు పేమెంట్ అనగానే మీకు పేమెంట్ గేట్వేస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయండి. డెబిట్ కార్డ్ సెలెక్ట్ చేసుకుని డెబిట్ కార్డ్ సంబంధించిన ఓపెన్ అవుతాయి. సో నెట్ బ్యాంకింగ్ అయితే నెట్ బ్యాంకింగ్ ఓపెన్ అవుతుంటాయి. ఇది వచ్చేసి మనకి ఏంటంటే ఫీ పేమెంట్ ప్రొసీజర్ అండి. అండ్ దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఒక్కసారి జనరల్ నెంబర్ జనరేట్ అయిపోతుంది మనకి. ఫీ పేమెంట్ అయిపోయిన తర్వాత జనరల్ నెంబర్ అనేది జనరేట్ అవుతుంది. జనరల్ నెంబర్ జనరేట్ అయిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ అప్లికేషన్ సబ్మిషన్కి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మీరు ఏదైతే జనరల్ నెంబర్ ఆల్రెడీ జనరేట్ అయి ఉంటుందో ఆ జనరల్ నెంబర్ అనేది ఎంటర్ చేయవలసి ఉంటుంది ఇక్కడ. సో ఫీ పేమెంట్ చేశాను కాబట్టి నాకు జనరల్ నెంబర్ అనేది జనరేట్ అయిపోయింది. సో నేను దానికి సంబంధించిన జనరల్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తూ ఉన్నాను.
రైట్, నేను ఇక్కడ జనరల్ నెంబర్ ఎంటర్ చేశాను. అండ్ then ఇక్కడ వచ్చేసి ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ అండి. డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎంటర్ చేయవలసి ఉంటుంది. అండ్ then further proceed కండి. డేట్ ఆఫ్ పేమెంట్ ఈరోజు పే చేశాను కాబట్టి నేను ట్వంటీ సెవెంత్. సో ఇవి మనము అప్లికేషన్ ఫిల్లింగ్లో first mandatory details, general number ఒకటి, డేట్ ఆఫ్ బర్త్ ఒకటి, payment, date of payment. So proceed అన్నాం అనుకోండి, మనకి ఇలా అప్లికేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుందండి. అప్లికేషన్ ఫామ్లో కూడా పెద్ద డీటెయిల్స్ కూడా ఏమీ లేవు. సో నేను ఒకసారి వన్ బై వన్ ఒక్కొక్కటి చూస్తాను. సో అప్లికెంట్ నేమ్ ఆల్రెడీ వచ్చేసింది, డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసింది, ఫాదర్ నేమ్ వచ్చేసి ఎంటర్ చేసుకోండి. ఇక్కడ మనకు టెన్త్ క్లాస్ మెమోలో ఏది ఉంటే అదే ఎంటర్ చేయండి, అది ఎంటర్ చేయండి. మదర్ నేమ్ ఎంటర్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ తెలంగాణ స్టేట్కి చెందిన ఆల్రెడీ మనం సెలెక్ట్ చేసుకున్నప్పుడు అవసరం లేదు. ఆధార్ నెంబర్ వస్తుంది. జెండర్ సెలెక్ట్ చేసుకోండి, మేలా ఫీమేల్ అనేది. నెక్స్ట్ కమ్యూనిటీ ఏంటనేది సెలెక్ట్ చేసుకోండి. And then email I D, mobile number వచ్చింది. ఆల్టర్నేట్ మొబైల్ నెంబర్ ఉంటే ఇవ్వండి ఖచ్చితంగా, ఎందుకంటే ఇన్ కేస్ ఏదైనా పని చేయని సందర్భంలో ఆల్టర్నేట్ సెకండ్ మొబైల్ నెంబర్కి వెళ్ళిపోతుంది. ఇలా కంపల్సరీ ఆల్టర్నేట్ నెంబర్ ఇంకోటి మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరిదైనా ఇవ్వండి. మీరు in case differently abled people అయితే మాత్రం మీరు సెలెక్ట్ చేసుకోండి. దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేవి ఎంటర్ చేయాలి. విజువల్లీ ఇంపైర్డా, హియరింగ్ ఇంపైర్డా, ఆర్థోపెడికల్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. లేదు అనుకో నో అని క్లిక్ చేశారంటే మీకు ఐడెంటిఫికేషన్ మార్క్స్ అడుగుతుందండి. ఐడెంటిఫికేషన్ మార్క్స్ అయితే ఎంటర్ చేయండి కంపల్సరీ. ఒకటి మాత్రం మ్యాండేటరీ అండి. ఇక్కడ రెండు ఐడెంటిఫికే ఐడెంటిఫికేషన్ మార్క్స్ మీది మెమోలో ఉంటే రెండు ఎంటర్ చేయండి, లేదంటే మాత్రం ఒకటి ఎంటర్ చేస్తే సరిపోతుంది. రైట్, ఇక్కడ ఐడెంటిఫికేషన్ మార్క్ టూ ఉంటే ఎంటర్ చేయండి, లేదంటే you can leave it. So మీరు మనం ఆల్రెడీ వర్కింగ్ టీచర్ అయితే మాత్రం ఎస్ ఆల్రెడీ ఇది ఇక్కడ ఇక్కడ వచ్చేస్తుంది. దీంట్లో మనం ఎంటర్ చేసేది ఏమి ఉండదండి. సో మన డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ కనపడుతూ ఉంటాయి. అండ్ ఇక్కడ ఫర్దర్గా పర్సనల్ డీటెయిల్స్ ఏమైతే ఉన్నాయో సో అవి ఎంటర్ చేయండి. ఇక్కడ ఎంటర్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీకు సంబంధించిన మీరు ప్రజెంట్ రిసైడింగ్ అడ్రస్ ఏదైతే ఉందో అదంతా కూడా ఎంటర్ చేసేయండి. నెక్స్ట్ ఇక్కడ పిన్ కోడ్ ఎంటర్ చేసేయండి. అండ్ ఇక్కడ ఆల్రెడీ మనం ఎగ్జామ్ పేపర్ డీటెయిల్స్ అడుగుతాం. పేపర్ టూ మనం ఆల్రెడీ పెట్టేసాం కాబట్టి పేపర్ టూ వస్తుంది. ఇక్కడ ఇది ఒక్కటి కొంచెం గమనించి పెట్టండి. సో మనకి ఫస్ట్ లాంగ్వేజ్ ఏది సెలెక్ట్ చేసుకోవాలి? ఇక్కడ మనకు దాదాపు ఇక్కడ ఎనిమిది ఏడు లాంగ్వేజ్ అయితే కనపడుతున్నాయండి. సో జనరల్గా మనకు వచ్చేసి తెలుగు అనేది ఉంటుందండి. జనరల్గా మనకు వచ్చేసి తెలుగు ఉంటుంది కాబట్టి తెలుగు సెలెక్ట్ చేసుకోండి. సో ఇంకా సెకండ్ పేపర్ వచ్చేసి కంపల్సరీ సెకండ్ లాంగ్వేజ్ ఎలాగూ బై డిఫాల్ట్ వచ్చేసి బై డిఫాల్ట్ వచ్చేసి ఇంగ్లీష్ ఉంటుంది. ఇక్కడ తెలుగు ఇంగ్లీష్. ఇక్కడ చూడండి, your question question paper medium for paper two is. So మనకి పేపర్ టూ అనేది ఏ మీడియంలో వస్తుందని ఇక్కడ కనపడుతుంది. బైలింగ్వల్ ఇంగ్లీష్ అండ్ తెలుగులో వస్తూ ఉంటుంది అనమాట. సో ఫస్ట్ లాంగ్వేజ్ ఏదైతే సెలెక్ట్ చేసుకుంటారో ఆ లాంగ్వేజ్లో అదేవిధంగా బై డిఫాల్ట్ ఇంగ్లీష్ లాంగ్వేజ్లో పేపర్ అనేది కనపడుతుంది. కాబట్టి జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇక్కడ చెక్ చేసుకోండి, తెలుగు ఉందా లేదా అనేది సెలెక్ట్ చూసుకోండి ఒకసారి.
ఎందుకంటే తెలుగు లేదు అనుకోండి, పొరపాటున ఇక్కడ హిందీ ఏదో సెలెక్ట్ చేసుకున్నాను అనుకోండి, మీకు పేపర్ మొత్తం కూడా హిందీలో వస్తుంది, లేకుంటే కన్నడలో వస్తుంది. కాబట్టి ఇక్కడ మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి, ఒకటికి పదిసార్లు ఒకసారి చెక్ చేసుకోండి ఇక్కడ. అండ్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అండి, ఇక్కడ చూడండి, ఇది ఒక్కటి బాగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ ఇక్కడ మనకి నాలుగు ఆప్షన్లు కనబడుతున్నాయండి. లాస్ట్ వచ్చేసేమో లాంగ్వేజ్ టీచర్స్ ఎవరైతే ఉన్నారో, లైక్ ఇంగ్లీష్ కావచ్చు, హిందీ కావచ్చు, తెలుగు కావచ్చు, అది మాత్రం language teachers last option select చేసుకోండి. ఓకేనండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూసినట్లయితే ఇంకా ఇక్కడ రెండు ఆప్షన్స్ కనపడుతాయి. ఇంటిగ్రేటెడ్ డిగ్రీ ఉన్న వాళ్ళైతే మాత్రం థర్డ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఇంకా ఫస్ట్ రెండు ఎవరు సెలెక్ట్ చేసుకోవాలని చాలా క్లియర్గా నోట్ ఇచ్చాడండి. క్యాండిడేట్స్ ఎవరైతే బిఎడ్ స్పెషల్ ఎడ్యుకేషన్ కానివ్వండి, రెగ్యులర్ బిఎడ్ కానివ్వండి, ఇరవై మూడు పన్నెండు రెండు వేల పదిహేను తర్వాత కంప్లీట్ అయిన వాళ్ళు, తర్వాత అండి ఇది గుర్తుపెట్టుకోండి, తర్వాత కంప్లీట్ అయిన వాళ్ళు బాగా వినండి. ఇక్కడ చాలామంది లాస్ట్ టైం చాలా తప్పు చేశారండి, చాలా అంటే చాలా తప్పు చేశారు. ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి డేట్. ఎవరైతే బిఎడ్ కానివ్వండి, లేకుంటే బిఎడ్లో స్పెషల్ బిఎడ్ కానివ్వండి, డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల పదిహేను తరువాత కంప్లీట్ అయిన వాళ్ళు కానివ్వండి, లేదంటే మనకి దాంట్లో పర్స్యూ అవుతున్నాడు అంటే కంటిన్యూ అవుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా సెలెక్ట్ వన్ ఆప్షన్ అంటున్నారు, వాళ్ళే చెప్పారనమాట. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి బాగా, చాలామంది మిస్టేక్ చేశారండి లాస్ట్ టైం ఇక్కడ. సో డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల పదిహేను తర్వాత మీ బిఎడ్ కంప్లీట్ అయినట్లయితే, స్పెషల్ బిఎడ్ కానీ బిఎడ్ కంప్లీట్ అయినట్టయితే, లేదైతే ఫైనల్ ఇయర్లో ఉన్నట్లయితే ఫస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. లేని వాళ్ళందరూ కూడా అంటే ఇరవై మూడు పన్నెండు రెండు వేల పదిహేను కంటే ముందు ఎవరైతే కంప్లీట్ చేశారో అందరూ కూడా సెకండ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. సింపుల్ ఇక్కడ. సో ఇదొకటి చాలా కేర్ఫుల్గా ఉండండి. అండ్ then next వచ్చేసి ఫర్దర్ మనకేంటి, ఇది ఒకటి బాగా కేర్ఫుల్గా ఉండాలండి. నెక్స్ట్ వచ్చేసి subjected offer for paper two applying for. So ఇక్కడ చాలామంది ఇక్కడ ఒకటి కన్ఫ్యూజ్, ఇది కూడా చాలా కేర్ఫుల్గా ఉండండి. సైన్స్ మ్యాథమెటిక్స్ బ్యాక్గ్రౌండ్ ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా physical science teachers, mathematics teachers, అదేవిధంగా బయోలాజికల్ సైన్స్ టీచర్స్ అందరూ కూడా మ్యాథ్స్ అండ్ సైన్స్ సెలెక్ట్ చేసుకోండి. సో ఫస్ట్ టైం టెట్ రాసే వాళ్ళు, టీచర్స్ కాని వాళ్ళు ఎవరైతే సైన్స్ అండ్ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉందో compulsory mathematics and science select చేసుకోవాల్సి ఉంటుంది. సో ఎందుకు మేము సైన్స్ కదా మాకు మ్యాథమెటిక్స్ లేదు కదా సెలెక్ట్ చేసుకోవద్దు, అలా కాదండి. కంపల్సరీ సైన్స్ మ్యాథమెటిక్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు కంపల్సరీ మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మిగిలిన అందరూ కూడా సోషల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న సోషల్ స్టడీస్ అనేది సెలెక్ట్ చేసుకోండి. అండ్ ఇంకా చూసినట్లయితే ఇక్కడ మనకి తెలుగు, ఇంగ్లీష్, హిందీ లాంగ్వేజ్ పండిట్స్ ఎవరైతే ఉన్నారో, లేదంటే స్కూల్ అసిస్టెంట్ లాంగ్వేజ్ ఎవరైతే రాస్తున్నారో వాళ్ళకి రెండు ఆప్షన్స్ ఉన్నాయండి. మ్యాథమెటిక్స్ సైన్స్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదంటే సోషల్ స్టడీస్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది బాగా అబ్జర్వ్ చేయండి, ఒకటికి పదిసార్లు ఒక రిపీటెడ్గా చూసినా పర్వాలేదు మనకి ఇక్కడ ఒక నిమిషం పాటు. మ్యాథమెటిక్స్ సైన్స్ ఎవరు అప్లై చేయాలంటే ఆల్రెడీ టీచర్స్ అయితే మాత్రం మ్యాథమెటిక్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు టీచర్స్, అదేవిధంగా సైన్స్ ఫిజికల్ సైన్స్ కావచ్చు, బయో సైన్స్ వాళ్ళు ఈ మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ సెలెక్ట్ చేసుకోండి.
Social school assistant social studies అంటే ఎస్జిటిగా సోషల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు, సోషల్ అకాడమిక్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు సోషల్ స్టడీస్ సెలెక్ట్ చేసుకోండి. లేదంటే స్కూల్ అసిస్టెంట్ సోషల్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో సోషల్ స్టడీస్ సెలెక్ట్ చేసుకోండి. అది ఆల్రెడీ టీచర్స్కి సంబంధించింది. లేదు నేను టీచర్ని కాదు అన్న సందర్భంలో ఏ సెలెక్ట్ చేసుకోవాలి అని చూసినట్లయితే ఇక్కడ ఆల్రెడీ మ్యాథమెటిక్స్ సైన్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ సెలెక్ట్ చేసుకోవాలి. సోషల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు సోషల్ స్టడీస్ సెలెక్ట్ చేసుకోవాల్సిందే. ఓకేనా? ఇది అక్కడ మనకి ఏంటంటే పేపర్ టూ సెలెక్ట్ చేసుకోవాల్సింది. ఇంకొకటి ఎవరైతే లాంగ్వేజెస్ అప్లై చేస్తున్నారో, ఇక్కడ కొంచెం లేట్ అయినా బోర్గా ఫీల్ కాకండి, ఎవరైతే లాంగ్వేజెస్ గురించి అప్లై చేస్తున్నారో అంటే స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ హిందీ కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ తెలుగు కావచ్చు, సో లాంగ్వేజ్ పండిట్ తెలుగు కావచ్చు, లాంగ్వేజ్ పండిట్ హిందీ కావచ్చు, వాళ్ళు రెండిట్లో ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. మరి ఏ సెలెక్ట్ చేసుకోవాలి సార్ అంటే మీరు దేనితో ఫెమిలియర్గా ఉన్నారు, మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ తోటి ఫెమిలియర్గా ఉన్నారా లేదంటే సోషల్ స్టడీస్ తోటి ఫెమిలియర్గా ఉన్నారా. ఇక్కడ మీ యొక్క ఫెమిలియారిటీని మీ యొక్క సబ్జెక్ట్ పైన కమాండ్ బట్టి మీరు సెలెక్ట్ చేసుకోండి. సో నేను ఆల్రెడీ ఇప్పుడు ఏంటంటే బయాలజికల్ స్కూల్ అసిస్టెంట్ కాబట్టి నేను మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ సెలెక్ట్ చేసుకోవాల్సింది. అండ్ ఇక్కడ ప్రొఫెషనల్ కోర్సు, మీ యొక్క ప్రొఫెషనల్ కోర్స్ అంటే నేను బీఎడ్ చేశాను కాబట్టి బీఎడ్. సో ఎక్కడ చేశాను అంటే ప్రైవేట్ మేనేజ్మెంట్ కాలేజ్ అంటే ప్రైవేట్ మేనేజ్మెంట్, లేదంటే యూనివర్సిటీ కాలేజ్ అయితే యూనివర్సిటీ కాలేజ్, లేదంటే గవర్నమెంట్ బీఎడ్ కాలేజ్ అంటే గవర్నమెంట్ బీఎడ్ కాలేజ్. సో ఇలా సెలెక్ట్ చేసుకోండి, మీకు ఏది ఎక్కడ చదివారో అక్కడ దాన్ని సెలెక్ట్ చేసుకోండి. సో ఆల్రెడీ ఇక్కడ మనకి జనరల్ నెంబర్ అనేది చూపిస్తూ ఉంది. అండ్ ఇక్కడ ఎస్ఎస్సి బోర్డ్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఎస్ఎస్సి బోర్డా లేకుంటే సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ లేకుంటే అదర్స్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ మీకు ఎస్ఎస్సి మెమో మీ దగ్గర పెట్టుకోమని చెప్పాను. ఇక్కడ వచ్చేసి మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ అనేది ఎంటర్ చేయవలసి ఉంటుంది. హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. అండ్ ఇక్కడ మనకి లోకల్ డిస్ట్రిక్ట్ డిసైడ్ చేసుకోవడానికి క్లాస్ వన్ టు సెవెంత్ ఏ డిస్ట్రిక్ట్లో చదివారో డీటెయిల్స్ అనేది ఫిల్ చేయవలసి ఉంటుంది. సో నేను అన్నీ వచ్చేసి నల్గొండలో చదివాను కాబట్టి నేను నల్గొండనే పెట్టేసుకుంటున్నాను. సో మీరు ఎవరైనా కొన్ని డిస్ట్రిక్ట్లు ఒక దగ్గర, కొన్ని డిస్ట్రిక్ట్ల దగ్గర చదివిన వాళ్ళు ఉన్నట్లయితే మీరు ప్రాపర్గా స్టడీ కండక్ట్స్ దగ్గర పెట్టుకొని సో మీరు ఎక్కడెక్కడ చదివారో అక్కడక్కడ ఆ డిస్ట్రిక్ట్లు అనేవి సెలెక్ట్ చేసుకోండి ఆ క్లాస్కి ఎదురుగా. సో దాన్ని బట్టి మన లోకల్ డిస్టిక్ ఏంటంటే డిసైడ్ అయిపోతుంది. సో ఇక్కడ మీరు ఏడు తరగతులు ఏవైతే సెలెక్ట్ చేసుకున్నారో అక్కడ మ్యాక్సిమం ఏ డిస్టిక్లో ఉంటుందో ఇక్కడ మీకు లోకల్ డిస్టిక్ అదే అవుతుందండి. లోకల్ డిస్టిక్ అదే చూపిస్తూ ఉంటుంది. అండ్ ఇక్కడ ప్రీవియస్ టెట్ డీటెయిల్స్ అండి. ఆల్రెడీ నేను టెట్ రాశాను, నేను మార్క్స్ ఇంప్రూవ్ కావడానికి మళ్ళీ మళ్ళీ రాస్తున్నాను ఫర్దర్గా అన్నప్పుడు సో ఇక్కడ ఎస్ సెలెక్ట్ చేసుకోండి. మీరు ఆల్రెడీ నేను రాశాను, క్వాలిఫై అయ్యాను, మళ్ళీ ఇప్పుడు ఫర్దర్ నేను మార్క్స్ ఇంప్రూవ్మెంట్ కోసం రాస్తున్నాను, ఇంతకుముందు రాశాను అన్నప్పుడు ఎస్ సెలెక్ట్ చేసుకోండి. ఎస్ సెలెక్ట్ చేసుకుంటే మీకు ఇక్కడ డీటెయిల్స్ అడుగుతున్నది. ఏపీ టెట్ అంటే మనకు రెండు వేల పన్నెండు కంటే ముందు ఏపీ టెట్ ఉన్నది. సో మనకి ఇక్కడ స్టేట్ డివైడ్ అయిన తర్వాత ఏంటి T S TET A P TET divide అయిపోయింది కదా. సో ఇక్కడ ఏపీ టెట్కి సంబంధించిన ఎప్పుడు అపియర్ అయ్యారు మీరు, ఏ టెట్ ఏ టెట్కి అపియర్ అక్కడ హాల్ టికెట్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. సో ఎన్ని టెట్ అపియర్ అయితే అన్ని టెట్ల హాల్ టికెట్లు అనేవి ఎంటర్ చేసేయండి ఇక్కడ. ఓకేనా. సో నేను ఫస్ట్ టైం అపియర్ అవుతున్నాను కాబట్టి నో అని సెలెక్ట్ చేసుకుంటాను. ఇక్కడ టెస్ట్ సెంటర్స్ అనేవి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుందండి. సో మనకి కంప్లీట్గా పదకొండు ఉన్నాయి, పదకొండు ఎసెన్షియల్గా సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ అయితే మీ నేటివ్ డిస్టిక్ ఏదైతుందో ఆ సెంటర్ సెలెక్ట్ చేసుకుంటారు. తర్వాత మీకు నియర్ బై ఏది ఉంటే అది సెలెక్ట్ చేసుకోండి. సో నియర్ బై సెలెక్ట్ చేసుకుంటే మీకు పోయి రావడం ఈజీ ఉంటుంది. సో అలా మీరు సెలెక్ట్ చేసుకోండి. బట్ ఇక్కడ ఏంటంటే అన్నీ కూడా తప్పకుండా సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది, కంపల్సరీ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి రంగారెడ్డి, సంగారెడ్డి, సంగారెడ్డి ఆల్రెడీ వచ్చింది కాబట్టి తీసుకోవట్లేదండి. రంగారెడ్డి, రంగారెడ్డి వచ్చేసింది, సారీ. ఇక్కడ సంగారెడ్డి సెలెక్ట్ చేసుకుంటాను. ఇంకా ఇక్కడ మీ యొక్క ఫీజిబిలిటీని బట్టి సెలెక్ట్ చేసుకుంటూ ఉండండి. ఖమ్మం, సో ఖమ్మం అండ్ then వచ్చేసి మెదక్, మహబూబ్ నగర్ వచ్చేసింది ఆల్రెడీ. వరంగల్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. అండ్ then Karimnagar, Nizamabad రాలేదు నాకు, నిజామాబాద్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చి ఆదిలాబాద్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ మీరు ఏదైనా ప్రిఫరెన్స్ చేంజ్ చేసుకోవాలనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ సంగారెడ్డి వల్ల నేను ఖమ్మం పెట్టుకోవాలనుకుంటున్నాను. సో ఇక్కడ సెలెక్ట్ పెట్టేసేయండి. అండ్ then ఇక్కడ సంగారెడ్డి, ఇక్కడ ఖమ్మం దగ్గర సంగారెడ్డి సెలెక్ట్ చేసుకోండి. అండ్ వచ్చేసి ఇక్కడ ఖమ్మం సెలెక్ట్ చేసుకోండి. అండ్ ఇక్కడ మహబూబ్ నగర్, సంగారెడ్డి, మెదక్ వచ్చింది. ఓకేనా. సో ఇలా ఫర్ ఎగ్జాంపుల్ నిజామాబాద్ నేను ఇక్కడ షిఫ్ట్ చేయాలనుకున్నాను, డైరెక్ట్ ఇక్కడ నిజామాబాద్ సెలెక్ట్ చేసుకుంటే రాదండి. సో చూద్దాం, ఇక్కడ నిజామాబాద్ సెలెక్ట్ చేసుకుంటే ఆల్రెడీ సెలెక్ట్ అనేది వస్తుంది కాబట్టి సో ఇక్కడ ఈ నిజామాబాద్ని చేంజ్ చేయండి. ఇక్కడ దీన్ని సెలెక్ట్ పెట్టేసుకోండి. అండ్ then ఇక్కడ ఫర్దర్ మనకు రానిటువంటి అంశం ఏదైతే ఉందో, సే ఫర్ ఎగ్జాంపుల్ సంగారెడ్డి రాలేదు, సంగారెడ్డి సెలె సంగారెడ్డి కూడా వచ్చింది, సారీ, రంగారెడ్డి, ఖమ్మం, నిజామాబాద్ సెలెక్ట్ చేసుకుంటున్నాను ఇక్కడ నేను. అండ్ then ఇక్కడ రానటువంటి డిస్టిక్ ఏదైతే ఉందో, అంటే మీకు మీ రేడియస్ని బట్టి సెలెక్ట్ చేసుకుంటూ ఉండండి. వరంగల్ వచ్చేసింది, మెదక్ వచ్చింది, మహబూబ్ నగర్ రాలేదు, మహబూబ్ నగర్ కూడా వచ్చింది. రైట్, ఇక్కడ రానటువంటి డిస్టిక్ ఏది ఉందో చూద్దామండి. Nizamabad, Sangareddy, Medak, Warangal, Mahabub Nagar, sir right, Mahabub Nagar వచ్చేసింది. సో ఇలా మీరు కంపల్సరీ మీ ప్రయారిటీ ఆర్డర్ కింద ఇవన్నీ కూడా పెట్టేసుకోండి. అండ్ దాని ఇక లాస్ట్ స్టెప్ ఏంటంటే ఫోటో సిగ్నేచర్ అప్లోడ్ చేయడం అండి. సో అప్లోడ్ చేయండి. ఆల్రెడీ స్కాన్ చేసి పెట్టుకుని నేను ఆల్రెడీ చెప్పాను, టూ హండ్రెడ్ కేబీ లోపు ఉండాలి, జేపీజీ ఫార్మెట్లో ఉండాలి. అండ్ అదేవిధంగా సిగ్నేచర్ కూడా స్కాన్ చేసి పెట్టుకోండి, అది ఫిఫ్టీ కేబీ లోపు ఉండాలి. సో మీకు సక్సెస్ఫుల్గా మీ యొక్క ఫోటో అండ్ సిగ్నేచర్ అప్లోడ్ అయిన తర్వాత ఇలా కనపడుతూ ఉంటుంది. అండ్ డిక్లరేషన్ అనేది ఇక్కడ కనపడుతుంది. సో బిఫోర్ సబ్మిషన్, మీరు సబ్మిట్ చేసే కంటే ముందు ఒక్కసారి కంపల్సరీ ప్రివ్యూ అయితే చూసుకోండి. డెఫినెట్గా ప్రివ్యూ అనేది డెఫినెట్గా చూసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో మీ పేరు, date of birth, mother name, father name, Aadhaar number, so everything అన్నీ కూడా ఉన్నాయా లేవో, ప్రాపర్గా ఉన్నాయా లేవో చెక్ చేసుకోండి. సో ఇది వచ్చేసి మినిమం క్వాలిఫికేషన్స్ కావచ్చు, అవి కావచ్చు, ఇవి దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ప్రాపర్గా ఉన్నాయా లేదా మొత్తం కూడా ఒక ఒకటికి రెండు సార్లు, ఎస్పెషల్లీ మనం పేపర్ టూ అప్లై చేసే వాళ్ళైతే ఏ సబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకున్నారో అది ఖచ్చితంగా చూసుకోండి, ఖచ్చితంగా చూసుకోవాల్సి ఉంటుంది.
అండ్ జనరల్ నెంబర్ మనం సెలెక్ట్ చేసుకునేది ఏముండదు. అండ్ టెస్ట్ సెంటర్స్ ఏవైతే అవన్నీ కూడా సెలెక్ట్ చేసుకోండి. సో అయిపోయిన తర్వాత దీన్ని ఒక్కసారి ప్రివ్యూలో ఒక్క రెండు మూడు నిమిషాలు పోయినా పర్వాలేదు, పది నిమిషాలు పోయినా పర్వాలేదు, కంపల్సరీ చూసుకోండి ఒకటి పదిసార్లు. అండ్ then ఫైనల్గా వచ్చేసి మీరు ఇంకా సబ్మిట్ పైన క్లిక్ చేశారనుకోండి, సబ్మిట్ అయిపోతుంది. మీకు ఒక్కసారి సబ్మిట్ అయిపోయిన తర్వాత మీకు కంప్లీట్గా మీ యొక్క అప్లికేషన్ ఐడి అనేది జనరేట్ అవుతుంది. సో ఫర్దర్ ప్రింట్ అప్లికేషన్ అనండి, మీకు ప్రింట్ అయిపోతుంది అప్లికేషన్ కూడా. సో సింపుల్గా ఇక్కడ ప్రింట్ అప్లికేషన్ అని కొట్టేసేయండి. సో ఇలా మీకు ఏంటంటే అప్లికేషన్ అనేది డిస్ప్లే అవుతుందండి. అప్లికేషన్ డిస్ప్లే అయిన తర్వాత మీరు ప్రింట్ అని ఇచ్చారనుకోండి, ఇది సింపుల్గా ప్రింట్ అయిపోతూ ఉంటుంది అనమాట. సో ఈ రకంగా ఎక్కడ కూడా తప్పులు చేయకుండా ఒకటికి పది సార్లు ఆలోచించి ప్రివ్యూ చూడండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్పేదంటే ప్రివ్యూ చూడండి డెఫినెట్గా. ప్రివ్యూ చూసిన తర్వాతనే ఎవ్రీథింగ్ ఓకే అనుకుంటేనే సబ్మిట్ చేయండి, లేదంటే మళ్ళీ ఒకసారి బ్యాక్ వెళ్ళి ఎక్కడైతే కరెక్షన్ చేయాలో చేసేసుకోండి, రైట్. సో ఈ విధంగా అప్లై చేయండి. అండ్ పేపర్ వన్ కూడా వన్ వాళ్ళు కూడా సేమ్ ఇదే ప్రాసెస్ ఉంటుందండి. బట్ అక్కడ క్వాలిఫికేషన్ సెలెక్ట్ చేసుకున్న దగ్గర పేపర్ వన్ వాళ్ళు ఒకసారి నోట్ ఉంటుంది, తప్పకుండా చదవండి, ఓకేనా. I wish you all the best. Meet in the next session. Till next session, have a great day.